Hello all, welcome to Bujji's World. ఈరోజు మన ఛానల్లో పల్లెటూరి రోటి పచ్చడి ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. దీన్ని ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతంలో చేస్తాము. దీన్నే మనము రాయలసీమ స్పెషల్ పచ్చికారం అని కూడా అంటాం. ఎప్పుడైనా నోరు చెడిపోయినప్పుడు ఈ పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఆహా, నోట్లో రుచులు తాండవం ఆడాల్సిందే, మన నోటి రుచి తిరిగి రావాల్సిందే. సో ఎలా చేయాలో చూసేద్దాం. ఏ రోటి పచ్చడికైనా మనము చేసుకోవడానికి రోలు రోకలి కావాల్సిందే. నేనైతే ఇక్కడ రోల్ని ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను. అలాగే రోకల్ని మా అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చాను. దీనికోసం ముందుగా ఒక 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు రోట్లోకి వేసుకొని ముందు వాటిని బాగా పగలగొట్టి తర్వాత బాగా నూరుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అప్పుడప్పుడు ఇలా స్పూన్తో తిప్పుతూ మనం బాగా గ్రైండ్ చేసుకోవాలి రోకలితో. దాని తర్వాత ఒక 7 నుంచి 8 వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు నానబెట్టిన చింతపండును కూడా ఈ పచ్చిమిరపకాయలతో పాటు యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. రోటి పచ్చడికి ఇంత టేస్ట్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనం బరక బరకగా గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి, మిక్సీలో లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోం కాబట్టి అప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నేనైతే ఇక్కడ చిన్న సైజు ఆనియన్స్ 4 తీసుకున్నాను. మీరు మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకుంటే సరిపోతుంది. ఆ ఆనియన్స్ని కూడా రోట్లోకి వేసుకొని ముందు బాగా పగలకొట్టి తర్వాత బాగా మెత్తగా నూరుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు అప్పుడప్పుడు గ్రైండ్ చేసుకుంటూ అప్పుడప్పుడు దంచుతూ బాగా మెత్తగా నూరుకోవాలి. తర్వాత బాగా పండిన 2 టొమాటోలు మీడియం సైజు తీసుకొని ముందుగా టొమాటోస్ని పగలగొట్టి తర్వాత చుట్టూ తిప్పుతూ గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు ఇక్కడే యాడ్ చేసేసుకోండి. తర్వాత బాగా మెత్తగా మీకు ఎంత చేతైతే అంత బాగా నూరుకోండి ఈ పచ్చడిని. అంతే, ఈ పచ్చడి చేయడానికి ఇంకా ఏమీ అవసరం లేదు, ఇలా నూరుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక చుక్క ఆయిల్ అవసరం లేదు, దీనికి మంట కూడా అవసరం లేదు. మీకు కావాలంటే దీనికి తాలింపు కూడా మనం వేసేసుకోవచ్చు, కానీ ఇలాగే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మనకి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి చేసుకొని తినండి, చాలా చాలా నోటికి రుచినిస్తుంది. అప్పటి కాలంలో పల్లెటూరులో రైతులు త్వరగా పొలాలకి వెళ్ళాలని అన్నప్పుడు ఈ పచ్చికారం చేసుకొని తినేవాళ్ళని నేను విన్నాను. మీకు ఏదైనా స్టోరీ తెలిసింటే నాకు చెప్పండి. లాస్ట్లో రోట్లో మిగిలిన ఆ పచ్చడిలోకి కొద్దిగా వేడివేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి. ఆ రుచి మీరు ఎప్పటికీ మర్చిపోలేరని నేను గ్యారంటీ ఇస్తున్నాను. ట్రై చేసి చెప్పండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.